Hello everyone, welcome back to my new vlog. And friends, ఇవాళ వీడియో వచ్చేసి సో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే కానీ నేను అసలు మిషన్ పైన కూర్చోను. సో ఇంతకీ ఏం స్టిచ్ చేస్తున్నాను అన్నీ తెలుసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోకి మంచిగా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. Thank you so much. Me love and support ఎప్పుడు ఇలాగే ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇకపోతే లక్కీ పాపకి రీసెంట్గా కొత్త ఫ్రాక్ తీసుకున్నాను. అయితే ఆ ఫ్రాక్ ఆ రోజు వేసినప్పుడు ఏమైందంటే కాళ్ళ కింద అంటే మోకాళ్ళ కింద కిరికి అది పాపం సింగిల్ స్టిచ్చెస్ ఉన్నాయన్నమాట అన్నిటికీ. ఇంకా వాటికి స్టిచ్చింగ్ వేద్దామని ఎప్పటి నుంచి ఇంకా అట్లే పెండింగ్లో ఉంది. సో మా అమ్మ అంటది వచ్చినప్పుడు ఎందుకు కొన్నావు అమ్మ ఊరికేనే మిషన్, నీకు అవసరమా, వేస్ట్, అనవసరంగా మూలలు పడేసినావు, అదంతా తుప్పు పడిపోతుంది, డస్ట్ పడుతుంది, వేస్ట్గా తీసుకున్నావు అని చెప్పేసి ఎప్పుడూ అంటూనే ఉంటుంది. అయినా ఏదో ఒకటి ఇంట్లో ఒక మిషన్ అయితే ఉండాలి కదా, చిన్న చిన్న కుట్లు వేసుకోవడానికి, ఊరికనే చిన్న చిన్న వాటికి ఎవరి దగ్గర పరిగెత్తని చెప్పండి. అందుకనే నేను కొత్తదే తీసుకున్నాను మిషన్. ఇప్పుడు కాదు, సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది తీసుకొని. బట్ ఇప్పటి వరకు కూడా చిన్న చిన్న ఇంట్లో అవసరం ఉన్నాయి, చిన్న చిన్న కుట్లు అలాంటి ఇంపార్టెంట్ ఏదైనా అవసరానికి ఉన్నప్పుడు అలా వేస్తూ ఉంటాను. అవన్నీ కూడా నేను youtube లో చూసి నేర్చుకున్నాను. మిషన్ వర్క్, దారాలు ఎక్కించడము అవంతా కూడా ఓన్ మొత్తం <laughs> యూట్యూబ్ పైననే డిపెండ్ అయినా అనమాట. ఎందుకంటే ఎవరు నేర్పిస్తారు చెప్పండి, youtube లో బోల్డ్ అని వీడియోస్ వస్తాయి. ఒక వీడియో అర్థం కాకుంటే ఇంకో వీడియో, అది కూడా అర్థం కాకుంటే ఇంకో బోల్డ్ అని ఛాన్స్ అన్నమాట. ఇంకా అందుకనే నేను ప్రతిదీ కూడా యూట్యూబే. ఇంకా ఈ మధ్య ఎవరైనా కానీ ఎక్కువ అయితే యూట్యూబ్ పైన డిపెండ్ అవుతారు కదా, ఎంతో కొంత ఎంతో కొంత చాలా హెల్ప్ అవుతుంది యూట్యూబ్ వీడియోస్ అయితే. సో మొత్తానికైతే నేను చెప్తున్నాను కదా, ఎవరి దగ్గర నేర్చుకోలేదు, నాకు నేనే నేర్చుకున్నాను. సో లక్కీ తల్లి బ్యాక్ సైడ్ చూసారా, కూర్చొని టీవీ చూస్తూ ఉంది. ఇంకా నా పని నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉండాలి. అండ్ ఇంకా చాలా రోజుల నుంచి అనుకున్నాను నేను ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ ప్రాక్టీస్ చేద్దామని చెప్పేసి, చేసి కూడా ఒకప్పుడు అది కూడా youtube లో చూసి చేశాను. బట్ చాలా రోజులైంది, మర్చిపోయాను అది స్టిచ్చింగ్స్ ఎలా వేయాలి, కుట్టడం అంతా కూడా మర్చిపోయాను నిజంగానికి. బట్ ఇవాళ అయితే ఇంకా ఆ బ్లౌజ్ కూడా కుడదామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. సో మీరు కూడా చూడండి, వీడియోకి అయితే ఒక లైక్ తప్పకుండా చేయండి. అండ్ నేనైతే ఫస్ట్ అసలు వీడియో తీయాలనుకోలేదు, అందుకనే ఫస్ట్ మార్కింగ్ చేశాను అన్నీ. సో ఇది కూడా నేను కొంచెం కొంచెం నాలెడ్జ్ అయితే ఉంది, మరీ అంత పర్ఫెక్ట్ అని చెప్పాను కానీ ఏదో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తుంది అని చెప్పేసి. ఇంకా అప్పుడు చాలా రోజుల కిందటే నేను ఇవన్నీ తెచ్చుకున్నాను. బట్ వీలు కుదరట్లేదు, ఇంట్రెస్ట్ కూడా ఉండాలి కదా, ఎంతైనా కానీ ఇంట్రెస్ట్ ఉండాలి కదా నేర్చుకోవాలని చెప్పేసి. సో మొత్తానికి అదన్నమాట. నా సీజర్స్ కూడా మొత్తం తుప్పు పట్టిపోయింది నిజానికైతే. ఆ సీజర్ కూడా మళ్ళీ అది సానబెట్టించుకురావాలి. సో మొత్తానికైతే అది కూడా నాకు తగ్గట్టే ఉంది కత్తెర కూడా. యాక్చువల్గా అయితే నాకు క్లాత్ సరిపోలేదు, ఊరికే నేను ప్రాక్టీస్ చేద్దాము, ఊరికే మంచి క్లాత్ ఎందుకు వేస్ట్ చేయడం, ఇదైతే పాత క్లాత్లు ఎప్పుడెప్పుడో వచ్చినాయి, వాయినాలు వచ్చినప్పుడు ఎప్పుడో ఉన్నాయి, అవన్నీ చిన్న చిన్న క్లాత్లు ఇలా ప్రాక్టీస్ చేస్తే పోతూ ఉంటే వస్తుంది కదా అని చెప్పేసి మొత్తానికి ప్రాక్టీస్కి అని చెప్పేసి ఈ క్లాత్ తీసుకున్నాను. బట్ హ్యాండ్స్కి కానీ ఫ్రంట్ సైడ్ పట్టీలా కానీ సరిపోలేదు. బట్ అది ఊరికనే వేస్ట్ అయింది ఇదైతే. బట్ ఏదో కొంచెం ఒకేసారి రాదు కదా, ప్రాక్టీస్ చేయడానికైతే ఓకే అన్నమాట. ఫైనల్గా అయితే ఇదిగో బ్లౌజ్ కూడా కటింగ్ చేస్తూ ఉన్నాను.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే youtube లో చూసి, అంటే ఇంతకుముందు ఒకసారి బ్లౌజ్ కుట్టాను, బట్ చాలా రోజుల తర్వాత ఆఫ్టర్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత youtube లో చూసి ట్రై చేశాను. ఎంతవరకు వచ్చిందో చూడండి ఒకసారి బ్లౌజ్. బట్ ఫస్ట్ అటెంప్ట్ పర్వాలేదు. ఏమి నేను క్లాత్ సరిపోలేదు, మెయిన్ రీజన్ వచ్చేసి క్లాత్. ఇంకా ఇది ఇది నెక్ది అయితే హెమ్మింగ్ చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్స్, అమ్మ బ్లౌజ్తో మెజర్మెంట్ తీసుకొని కుట్టిన. సో ఇలాగా బ్లౌజ్ యాక్చువల్గా క్లాత్ సరిపోలేదు, రీజను క్లాత్ సరిపోలేదు అన్నమాట. ప్రాక్టీస్కి ఏ క్లాత్ అయితే ఏముంది అన్నట్టు నేను ఇలా ట్రై చేశాను. బట్ ఫైనల్గా ఇదిగోండి, ఇది ఫ్రంట్ సైడ్ కొంచెం అటు ఇటు అయింది, హుక్స్ కుట్టాలి. బట్ ఫస్ట్ టైం ట్రై చేసిన పర్లేదు. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే వేస్టేజ్ ఉన్నది పోతుంది. ఎప్పుడైనా కానీ ప్రాక్టీస్ చేసేటప్పుడు పనికిరాని క్లాత్ ఏదన్నా ఉంటే ట్రై చేస్తే వస్తుంది. బట్ ఫైనల్గా అయితే ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ youtube లో చూసుకుంటా సో ఇలాగా కుట్టాను నేనైతే. ఏదో ఒకటి ప్రాక్టీస్ ట్రై చేస్తూ ఉండాలి, ఏదో ఒక రోజు వస్తుంది. అలాగా ఇంకా ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇలా కంటిన్యూగా ప్రాక్టీస్ చేశాను అనుకోండి వచ్చేస్తుంది. ఏముంది అంత పెద్దగా ఏం లేదు, కానీ ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. ఫైనల్గా ఇలాగన్నమాట. ఈరోజు ఈ పని పెట్టుకున్నాను. లక్కీ అక్కడ కూర్చొని ఉంది, పడుకుంది, నేనేమో ఈ బ్లౌజ్ పని చేశాను. ఓకేనా, ఎలా అనిపించింది కామెంట్ చేయండి. బట్ ఊరికే ఎందుకు ఇంట్లో ఉండి ప్రాక్టీస్ చే చేసుకోవచ్చు, ఎందుకు ఊరికే స్టిచ్చింగ్కి డబ్బులు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇలాగ.